హరహర మహాదేవం శంభో శంకర. కార్తీక మాసం సందర్భంగా కార్తీక పురాణములోని ఇరవై ఐదవ అధ్యాయాన్ని ఈరోజు మనం సువివరంగా తెలుపుకునే ప్రయత్నం చేద్దాం. Ved Satish talks YouTube channel ద్వారా మీకు నేను సుపరిచితుణ్ణి. ఈ యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి మీ బంధుమిత్రులకు, శ్రేయభిలాషులకు తెలియజేసి ప్రోత్సహిస్తారని ఆశిస్తూ ఓం నమః శివాయ. దుర్వాసురుడు అంబరీషుని శపించుట. ఓ అంబరీష, పూర్వజన్మలో కించిత్ పాప విశేషము వలన నీకు ఈ అనర్థము వచ్చినది. నీ బుద్ధిచే దీర్ఘముగా ఆలోచించి ఎటులు అనుకూలించునో అటులనే చెయ్యము, ఇక మాకు సెలవిప్పించుము అని పండితులు అడిగిరి. అంతా అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నా నిశ్చితాభిప్రాయమును ఆలకించి మీరు వెళ్ళండి. ద్వాదశీ నిష్టను విడుచుట కన్నా విప్రశాపము అధికమైనది కాదు. జలపానము చేయుట వలన బ్రాహ్మణుని అవమానించుపరుచుట కాదు. ద్వాదశి విడుచుటయ్యో కాదు. అప్పుడు దుర్వాసురుడు నన్నెలా నిందించును? నిందింపడు. నా తొలి పుణ్యఫలము నశించదు. కావున జలపానమునర్పించి ఊపందుకునుము అని వారి ఎదుటయ్యే జలపానమును నర్చించను. అంబరీషుడు జలపానమునర్పించిన మరుక్షణమే దుర్వాసుడు స్నాన జపాదులు పూర్తి చేసుకుని అక్కడకు విచ్చేసెను. వచ్చిన వెంటనే ఆ ముని మహారౌద్రకారుడై కండ్ల వెంట నిప్పులు గ్రక్కుచూ ఆవేశముతో కళ్ళు పెద్దవి చేసి కళ్ళ నిండు వణుకుతూ దవడలు కదిలే విధంగా ఆగ్రహంతో, ఓరి మాంధాత, నన్ను భోజనానికి రమ్మని నేను రాకనే నీవెలా భుజించితివి? ఎంత దుర్మార్గము అంటూ నిర్లక్ష్యము, ఎంతటి ధర్మ పరిత్యాగివి! అతిథికి అన్నము పెట్టదనని ఆశ చూపి పెట్టకుండా తాను తినువాడు మలభక్షణము చేసిన దానితో సమానము. అట్టి అధముడు మరు జన్మలో పురుగై పుట్టునుగాక. నీవు భోజనమునకు బదులు జలపానము చేసితివి, అది భోజనముతో సమానమే కదా అని దుర్భాషలాడగా ఆడసాగాను. నీవు అతిథిని విడిచి భుజించున్నావు కనుక నీవు నమ్మక ద్రోహివే కాక హరిభక్తుడెలా కాగలవు? శ్రీహరి బ్రాహ్మణ భావమును సహింపడు, బ్రాహ్మణుల యొక్క అవమానమును సహింపడు. మమ్మేనే అవమానించుటయా అని శ్రీహరిని అవమానించుటయే కదా. నీ వంటి హరినిందాపరుడు మరి ఒకడు లేడు. నీవు మహాభక్తుడు అని అతి గర్వము కలవాడవై ఉన్నావు.
ఆ గర్వముతోనే నీవు నిన్ను భోజనమునకు ఆహ్వానించి అవమానపరిచి నిర్లక్ష్యముగా జలపానము వనర్చితివి. అంటే భోజనానికి రమ్మని చెప్పి ద్వాదశ గడియలు ముగుస్తున్నాయన్నటువంటి సద్భావముతో ఆయన నీళ్లు మాత్రమే స్వీకరించాడు. అంతటా ఆయన అర్థం పర్థం లేకుండా క్షణికావేశంలో రౌద్రంతో ఇలాంటి అవమానకరమైనటువంటి కఠినాత్మకమైనటువంటి శాపనార్థములతో శపించసాగను. ఓ అంబరీష, నీ వెట్లు పవిత్ర కుటుంబంలో పుట్టినావురా, నీ వంశము కళంకము కాలేదా అని కోపముతో నోటికి వచ్చినట్లు తిట్టసాగాను. అది సబబు కాదు. సహజంగా మన సమాజంలో కూడా కొంతమంది చిన్న విషయానికి సాగదీసి సాగదీసి దుర్భాషలాడి అయ్యో ప్రఖ్యాత కొంతమంది తర్వాత సారీ అంటారు. అది సబబు కాదు. కాస్తంత విచక్షణ జ్ఞానంతో కూడా ఆలోచన చేయాలి. అంబరీషుడు మునికోపమునకు గడగడ వణుకుచూ ముకుళిత హస్తములతో, ఓ మహానుభావ, నేను ధర్మహీనుడను, నా యొక్క అజ్ఞానము చే నేను ఈ కార్యము చేసి తిని, నన్ను రక్షింపుడు. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము, మీరు తపోధనులు, దయాదాక్షిణములు గలవారు కావున నన్ను కాపాడు అని పాదపద్మములపై పడి భంగపడుకునెను. దయాశూన్యుడైన దుర్వాసురుడు అంబరీషుని తలను తన ఎడమకాలితో తన్ని దోషికి శాపమీయకుండా ఉండరాదు. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండవ జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాలుగవ జన్మలో సింహముగాను, ఐదవ జన్మలో వామనుడుగాను, ఆరవ జన్మలో క్రూరుడువుగాను బ్రాహ్మణుడువుగాను, ఏడవ జన్మలో మూఢుడవైగా రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యము గాని సింహాసనము గాని లేనట్టి రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషాండ మతస్థుడిగాను, పదవ జన్మలో పాపబుద్ధి గల దయా లేని బ్రాహ్మణుడుగాను పుట్టుదువుగాక అని వెనక ముందు ఆలోచింపకుండా శపించసాగను. ఇంకను కోపము తగ్గనందున మరల శపించుటకు ఉద్రిక్తుడు కాకుండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపము వృధా కాకూడదని తన భక్తులకు ఏ అభిప్రాయము కలుగుకుంటుటకు అంబరీషుని హృదయంలో ప్రవేశించి, మునివర్య, అటులనే నీ శాపమును నేను అనుభవింతును నని ప్రాధేయపడెను. కానీ దుర్వాసుడు ఇంకను కోపము పెంచుకొని శపించబోగా శ్రీమన్నారాయణుడు తన శాఖ చక్రమును అడ్డుపెట్టుగా పెట్టెను. ఆ సుదర్శనము కోటి సూర్య ప్రభలతో అగ్నిజ్వాలలతో గ్రొకుచూ దుర్వాసునుడిపై పడబోయాను. అంత దుర్వాసనుడు ఆ చక్రము తనని మసిచేయునని తలచి ప్రాణముపై ఆశ కలిగి అత్తటి నుండి బ్రతుకుజీవుడాయనే పరిగెడసాగెను. మహాతేజస్సుతో చక్రాయుధము దుర్వాసునుని తరుముచుండెను. దుర్వాసనుడు తనను కాపాడమని భూలోకమున ఉన్న మహామునులను దేవలోకమునకు ఏగి దేవేంద్రుణ్ణి బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుని కైలాసమునకు వెళ్ళి కైలాసమున ఉన్నటువంటి పరమేశ్వరుని అంతకు చేరి ప్రార్థించసాగాను. వారు సైతము చక్రాయుధము బారి నుండి దుర్వాసుని కాపాడలేకపోయిరి. ఓం నమః శివాయ. శంకు చక్ర గదా పద్మములు శ్రీ మహావిష్ణువు యొక్క ఆయుధములకు కూడా ఒక్కసారి స్వామివారు ఆజ్ఞాపిస్తే ఆ ఆజ్ఞను సంపూర్ణంగా నిర్వర్తించి ఆ ఆయుధాలు వస్తాయి. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠోప్రోక్త కార్తీక మహత్యమందలి ఇరవై ఐదవ అధ్యాయము అధ్యాయము ఈ రోజున పారాయణము పరిసమాప్తము. ఓం నమ శివాయ నమః. కార్తీక మాసం శుభాకాంక్షలతో మీకు అందరికీ స్వామివారు సంపూర్ణ అనుగ్రహం కలిగి మీ మీ వ్రతాలను, నోములను, భక్తిని, మీరు చేసినటువంటి సేవను సర్వేశ్వరుడు గమనించి మీకు సంపూర్ణ ఆయురారోగ్యములను ప్రసాదించాలని మనసా వాచా కర్మణ కోరుకుంటూ మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్కి అందరికీ స్వామివారి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.